భగవానుడు భాగం పద్దెనిమిది. పాండవులకు సహాయం. పాండవులు తమ అరణ్య అజ్ఞాతవాసములను ముగించుకొని తిరిగి వచ్చిరి. తమ రాజ్యము తిరిగి నీయవలసినదిగా కౌరవులను కోరిరి. కానీ దుర్యోధనుడు నిరాకరించెను. పాండవులు శ్రీకృష్ణుడి దూతగా హస్తినాపురానికి పంపిరి. దుర్యోధనుడు శ్రీకృష్ణుని స్వాగతానికై భారీ సన్నాహములు గావించెను. కానీ శ్రీకృష్ణ భగవానుడు భక్తుడైన విదురుని ఇంటికెగెను. విదురుడు ఇంటలేడు. అతని పత్ని భక్తి పారవస్యంలో భగవానుడికి అరటి పండ్లు పక్కకు పడవేసి తొక్కలు తినిపించసాగెను. భగవానుడు ఆనందముతో వానినే తినసాగెను. విదురుడి ఇంటికి తిరిగి వచ్చి ఇదంతయు చూచి ఆమెను హెచ్చరించే వరకు తాను తొక్కలు తినిపించుతున్న విషయమే తెలియదు. భక్తియే ప్రాధాన్యము కానీ తానేమి తినుచున్నాడో, విదురపత్ని తనకేమిడుచున్నదో, ప్రేమతో నిండిన ఆహారం ఏది అయినను భగవానుడు స్వీకరించును. కౌరవ సభయందు శ్రీకృష్ణుడు ఎంత తెలియజెప్పినను దుర్యోధనుడు వినలేదు. యుద్ధము వినాశకారి, బంధునష్టము, జననష్టము, ధన నష్టము జరుగును. ఇందు సుఖం ఎవ్వరికీ లేదు. రాజ్యమీయకున్నను ఐదుగురుకు ఐదూళ్ళిచ్చిన చాలునని పాండవుల సందేశం వినిపించను. కానీ దుర్యోధనుడు యుద్ధమనరించుటకే సంసిద్ధమాయను. హితవు మాటలు చెప్పవచ్చిన రాయబారిగా వచ్చిన శ్రీకృష్ణ భగవానుని బంధింప కుతంత్రము బన్నెను. భగవానుని స్వరూపమును గాంచి కౌరవులందరూ నోటమాట రాక ఆశ్చర్యచకితులై భయభ్రాంతులైరి. తమ రాయబారము విఫలమైందని తెలుసుకున్న శ్రీకృష్ణుడు పాండవుల వద్దకు వెళ్ళి జరిగినదంతయు తెలిపాను. యుద్ధము అనివార్యమని తెలిసిన ఇరుపక్షాలు యుద్ధ సహాయానికై తమ పక్షములో పోరాడుటకై ఇతర రాజుల సహాయము కోరసాగిరి. శ్రీకృష్ణుని సహాయమర్థించుటకై దుర్యోధనార్జునులు ఒకేసారిగా ద్వారకకు వచ్చిరి. ఆ సమయంలో శ్రీకృష్ణుడు నిద్రించుచుండెను. మొదట దుర్యోధనుడు వచ్చి శిరస్సు వైపున ఉన్న ఆయనను ఆసనంపై కూర్చున్నాను. అర్జునుడు తర్వాత వచ్చి భగవానుని పాదాల వైపు చేతులు జోడించి నిలుచున్నాను. శ్రీకృష్ణుడు నిద్రమేల్కాంచి మొదట పాదాల వద్ద ఉన్న అర్జునుడిని గాంచెను. శ్రీకృష్ణ భగవానుడు వారిరువురితో ఒకవైపున నా యొక్క పదివేల సైనికులు, మరి ఒకవైపు నేను నిలిచెదము. కానీ నేను ఆయుధమును ధరింపను, కేవలం మాట సాయమే చేయుదును. మీకు వలయనది కోరుకోమని పలుకగా మొదటగా అర్జునునికి ఇవ్వబడిన కోరిక మేరకు భగవానుని ప్రతిభా ప్రభావాలు తెలిసిన వాడై శ్రీకృష్ణుడు తన పక్షాన వహించమని చెప్పాను. దుర్యోధనుడు సై సైన్యంతో సంతుష్టి చెంది హస్తినాపురానికి వెళ్ళాను.
మహాభారత యుద్ధాన శ్రీకృష్ణ భగవానుడు పార్థసారథి రథాన్ని తోలుచుండెను. రథము ఇరుసేనల నడుమ నిలబడ్డు. బంధువులందరినీ చూచి మాయామోహితుడై అర్జునుడి చేతి నుండి ధనువు జారిపోయినది. యుద్ధము చేయజాలనని రథం వెనక మరల్చమని శ్రీకృష్ణుని కోరెను. అర్జునుడి భీరత్వాన్ని చూచి భగవానుడు గీతోపదేశం చేసెను. ఆత్మకు చావు లేదు, కేవలం శరీరం మాత్రమే నశించును. ధర్మమును రక్షించుటకే యుద్ధము చేయము, పాపము కాదు. గీత భగవానుని సుందర దివ్యోపదేశము. గీత జ్ఞాన భండారము. నిత్యము గీతాపారాయణ చేయ వారి పాపాలు పటాపంచలైపోవును. భగవానుడి గీతోపదేశాన్ని విన్న అర్జునుడికి జ్ఞానోదయమై యుద్ధ సన్నద్ధుడాయను. భగవానుడిప్పుడు భక్తులను అనుగ్రహించుచు వారిని గౌరవించి ఆదరించెను, వారి మాటలు సమ్మానించెను. కురుక్షేత్రమందు శ్రీకృష్ణుని చేత ఆయుధము ధరింపజేతునని భీష్మ పితామహుడు ప్రతిజ్ఞ చేసెను. భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్మని భక్తుడు. భీష్ముని మాట నిలబెట్టుటకే యుద్ధమునందు తాను ఆయుధము ధరించి భీష్ముని చంపనుంకించెను. కానీ అర్జునుడు భగవానుడు తన ప్రతిజ్ఞ విడవద్దని పాదముల బట్టి ప్రార్థించెను. శ్రీకృష్ణ భగవానుడు సహాయం వల్ల పాండవులు మహాభారత యుద్ధాన్ని గెలుపొందిరి. కౌరవపక్షాన పోరాడుచున్న వీరులు ద్రోణాచార్యులు మరియు కర్ణుడు ప్రయోగించిన అస్త్రాలకు అర్జునుడు సైతం ఎదుర్కొనలేకపోయిన కానీ శ్రీకృష్ణ భగవానుడు ఏదో విధంగా ఉపాయంతో పాండవులు కాపాడుచుండెను. భగవానుడి కృప వలన ఉప సహకారం వల్లే పాండవులు అనేక మంది కౌరవ వీరులను హతమార్చిరి. పాండవుల యందలి ప్రీతి చే శ్రీకృష్ణ భగవానుడు మహాభారత యుద్ధాన అర్జునుడికి సారథి అయినాడు. సారథిగా తన కర్తవ్యాన్ని మరవలేదు. ఎంతయో శ్రద్ధగా రథాన్ని కట్టిన గుర్రాలు శుభ్రంగా తోమి కడిగేవాడు. వారి శరీరం ముందు గుచ్చుకున్న బాణాలు తీసేవాడు. రాత్రులందు మేల్కొని నిద్రిస్తున్న పాండవులను రక్షించేవాడు. భగవానుని భక్తితో బంధింపవచ్చును. పాండవులు శ్రీకృష్ణ భక్తులు. వారి అందులో అమితమైన అనురాగ ప్రేమలచే వారిని వెన్నంటి కంటికి రెప్పవలే కాపాడుచుండేవాడు. దీనికి కారణం పాండవులు ధర్మానువర్తనులు. ధర్మము భగవానుని యందు భక్తి వారి విజయానికి కారణమైంది. చివరికి భారత యుద్ధము సమాప్తమైనది. అంతిమమున రథాన్ని శ్రీకృష్ణుడు పాండవుల శిబిరం వద్దకు తీసుకువెళ్ళెను. మొదట అర్జునుడి రథం నుండి క్రిందకు దిగమని ఆదేశించెను. ఎప్పుడో భగవానుడు తాను ముందుగా దిగి తదుపరి అర్జునుని రథం నుంచి దిగమనేవాడు. అర్జునుడు రథం దిగినాడు. భగవానుడు రథము దిగగానే రథము నందు అగ్ని ప్రజ్వరిల్లి గుర్రాలతో సహా తమకు తామే దగ్ధమైపోయినవి. అర్జునుడు ఆశ్చర్యంతో భగవాను ప్రశ్నించగా ద్రోణాచార్యులు మరియు కర్ణుడు సంధించిన అస్త్రాలచే ఈ రథము ఎప్పుడో దగ్ధమైనది, కానీ నా ప్రభావంచే ఇప్పటి వరకు నిలిచి ఉన్నది అని చెప్పాను. గదాయుద్ధమున భీమసేనుడు దుర్యోధన తొడలను విరుగగొట్టి సంహరించెను. యుద్ధము ముగిసినది. శ్రీకృష్ణ భగవానుడు పాండవులను ద్రౌపదీ సమేతంగా శిబిరము నుండి దూరముగా తోడ్కొని పోయెను. ఆ రాత్రి సమయాన ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ పాండవుల శిబిరానికి వచ్చెను. ఆ విషయాన్ని ముందే గ్రహించి వారి ప్రాణాలకు విపత్తు కలుగునని శ్రీకృష్ణ భగవానుడు వారిని దూరంగా తీసుకుని పోయెను. అశ్వత్థామ శిబిరానికి నిప్పుపెట్టెను. పాండవులు రక్షింపబడిరి. మహాభారత యుద్ధాన కౌరవులందరూ సంహరింపబడిరి. వారి సే సేనలన్నీ అసువులు బాసినవి. కేవలము కృతవర్మ, అశ్వత్థామ మరియు కృపాచార్యులు మాత్రమే జీవించి ఉండిరి. పాండవుల పక్షమందు పంచపాండవులు, శ్రీకృష్ణుడు మరియు అర్జునుడి మిత్రుడు సాత్యకి మిగిలిరి. అశ్వత్థామ పాండవ శిబిరానికి నిప్పుపెట్టి మిగతా వారితో పాటు తమ పాండవులను కూడా సంహరించెను, ఉప పాండవులను కూడా సంహరించెను. మర్నాడు ఈ విషయం తెలిసిన అర్జునుడు అశ్వత్థామను బంధించి సంహరింపబోవ ద్రౌపదీదేవి కరుణించి వారిని విడిపించెను. బ్రాహ్మణుని సంహరించిన బ్రహ్మహత్యాదోషము కలుగునని అశ్వత్థామకు శిరోమండనం చేసి వాని శిరమందున్న విలువైన చూడామణి తీసుకుని పంపివేశను. అశ్వత్థామ అంతటితో వీడలేదు. ఈ మారు పాండవ వంశనాశనానికే తలపెట్టెను. అభిమన్యుడు మహాభారత యుద్ధమునందు అన్యాయంగా చంపబడెను. వాని భార్య ఉత్తర గర్భవతి, పాండవ వంశాకురమును మోయుచున్నది. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము ఉత్తర గర్భాన్ని దాకినది. నిప్పులు కక్కుచూ దూసుకొస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూచి ఉత్తర భగవాన్ని శరణు వేడినది. శ్రీకృష్ణ భగవానుడు ఒక సూక్ష్మరూపం ధరించి ఉత్తర గర్భము చేరి పిండమును రక్షింపసాగెను. నవ మాసాల నుండి బాలుడు జన్మించగానే బ్రహ్మాస్త్రము వారిని సంహరించెను. కానీ శ్రీకృష్ణ భగవానుడు ఆ బాలుని జీవితునిగా చేసెను. ఆ బాలుడే పరీక్షిత్తు. వీరికే శుకమహర్షి భాగవత కథలు వినిపించెను. ఒకనాడు అర్జునుడు శ్రీకృష్ణుని దర్శింప ద్వారక నగరానికి వెళ్ళెను. ద్వారక ఎందొక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమెకు ప్రతిమారు పుత్రుడు జన్మించి చేయగానే మరణించుచుండెను. ఆ బ్రాహ్మణ స్త్రీ భర్త చనిపోయిన పుత్రుని ఉగ్రసేనుని ద్వారం వద్ద ఉంచి దుర్భాషలాడుచుండెను. ఒక మారు బ్రాహ్మణుడు మరణించిన బాలుని రాజద్వారమును ఉంచగా వచ్చిన బ్రాహ్మణుని చూచి అర్జునుడు వారిని ఓదార్చి వానికి మారు పుట్టబో వారిని తప్పక రక్షిస్తునని, అట్లా చేయలేనిచి తాను అగ్నిప్రవేశం చేయుదునని వాగ్దానం చేశాను. బ్రాహ్మణుని పత్ని ప్రసవవేదన పడుతుందని తెలిసి అర్జునుడు ఆ బ్రాహ్మణుని గృహానికి వెలువల అంతా బాణాలతో కప్పి గాలి కూడా చొరబడకుండా రక్షణ కల్పించను. కానీ ఈ మారు జన్మించిన బాలునికి శరీరం ఆకాశమునికి ఎగిసి మాయమైనది. అర్జునుడు తన మాట నిలబెట్టుకోలేకపోయినందుకు ఎంతో లజ్జితుడైనాడు. తన యోగ బలంచే యమలోకము మరియు ఇతర లోకాలన్నీ బ్రాహ్మణుని పుత్రులకే గాలించను. కానీ వారెవ్వరూ కానరాలేదు. నిరాశ చెందిన అర్జునుడు అగ్నిప్రవేశం చేయటకే ఉంకింప శ్రీకృష్ణుడు అతన్ని వారించి అర్జునుడిని తనలో కూడా క్షీరసాగర గర్భమునందలి శ్రీమన్నారాయణ లోకానికి తీసుకొని పోయెను. అప్పటి నుండి బ్రాహ్మణ బాలకులను తోడి తెచ్చెను. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు అన్ని సంకటముల నుండి అర్జునుని సర్వద సర్వకాల సర్వావస్థలయందు రక్షించెను.